Hi friends, Tulasiraju Cookings and Vlogs ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నిన్న మార్నింగ్ తీసింది. ఓ పొయ్యి మీద అయితే శనగలు పెట్టాను, ఓ పొయ్యి మీద అయితే వంకాయ బంగాళదుంప పెట్టాను, ఓ పొయ్యి మీద అయితే రైస్ పెట్టాను. నిన్నైతే వీడియో ఎడిటింగ్ చేయలేదు, ఇలా ఉంచేసాను అనమాట. నిన్నటిది ఈ రోజుది కలిపి అయితే పెడుతున్నాను. బంగాళదుంప వంకాయ కర్రీ చాలా రోజులైంది, ఈ మధ్యలో వండట్లేదని చెప్పి వండాను. పక్కన అయితే కోడిగుడ్లు పెట్టాను, రెండు తింటాడు, లేదంటే బాక్స్ తీసుకెళ్తాడు, లెవెన్ ఓ క్లాక్ తింటాడు. అలాగా రెండు అయితే మా హస్బెండ్కి నాకు అని. అయితే ఆమ్లెట్ తింటాను అన్నాడు, ఆమ్లెట్ వేస్తాను వాడికి. మామూలుగా అయితే ఈరోజైతే ఇది మా చిట్టులు చూడండి, నేను వంట చేసుకుంటుంటే వాళ్ళ డాడీ కొత్తిమీర తీసుకొచ్చారు, కొత్తిమీర తింటున్నాయి మధ్యలోని. నాకు అక్కడ నేను వంటగది దగ్గర వంట చేసుకుంటే అక్కడ నాకు అడ్డుగా మాట కూర్చుని తింటున్నాయి. నేను షూట్ చేస్తుంటే ఈ నల్లది ఉంది కదా, ఇది కెమెరా ఇలా చూస్తుంది చిట్టి ముందు. మధ్య మధ్యలో స్మాల్ బ్రేక్ ఇస్తాను వాటి కోసం. ఆమ్లెట్ అయితే వేస్తున్నాను వాడికి, ఆమ్లెట్ తింటాను అన్నాడు. మా అమ్మాయి అయితే పెరుగన్నం తింటాను అన్నది. మార్నింగే తినదు ఆమ్లెట్ అలాంటివి, పెరుగన్నమే తింటది మ్యాక్సిమమ్. ఎప్పుడన్నా ఇడ్లీ దోశ వేస్తే అలాంటివి తింటది, కానీ మామూలుగా అయితే పెరుగన్నమే తింటది. ఇంక వీడికైతే కొద్దిగా శనగపిండి కలిపేసి ఆమ్లెట్ అయితే వేసాను. శనగపిండి వేయొద్దు అంటున్నాడు, ఇంక రెండు ఆమ్లెట్లు ఏం సరిపోతాయని చెప్పి కొద్దిగా శనగపిండి కలుపుతాను అనమాట. ఈ వంకాయ బంగాళదుంపలు అయితే దాంట్లో సరిపడినంత కారము, ఉప్పు, మసాలా అయితే వేసాను. కూర అయితే అవుతుంది. ఒక పక్కనైతే ఆమ్లెట్ వేసాను. ఇంకా అది కూర అయితే అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ వచ్చి టైంకి అయితే రసం పెడతాను, ఎందుకంటే రసం లేకపోతే తినలేరు, ఎందుకంటే కూర దగ్గరికి అయిపోయింది కదా. మీకు మధ్య మధ్యలో చిలకల సౌండ్ వస్తుందా? అది లవ్ బర్డ్స్. ఆ ర్యాబిట్స్తో పాటు రెండు లవ్ బర్డ్స్ తీసుకున్నాం కదా, అవి మాట చాలా డిస్టర్బ్ చేసేస్తాయి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు నేను రూమ్లోకి రావాలి, హాల్లో ఉన్నానంటే డిస్టర్బెన్స్గా ఉంటాయి. మా వాడికైతే ఆమ్లెట్ అయితే వేసాను, వాడు తినేస్తాడు. వాడు తినేసినప్పటికీ నేను బాక్స్ అయితే సర్దేస్తాను. ఇవి శనగలు మామూలుగా ఇచ్చేసాను అనమాట. ఇదైతే ఈ రోజు మార్నింగ్ వ్లాగు. మార్నింగ్ లెగిసిన వెంటనే ఫస్ట్ అయితే చాయ్ పెట్టాను. ఈరోజైతే డీటాక్స్ వాటర్ తాగలేదు, ఎందుకంటే నేను చాలా లేట్ లెగిసాను. ఏంటో బద్ధకంగా ఉంది, మెలకు రాలేదు. లెగిసాను వెంటనే ఫస్ట్ అయితే కొద్దిగా బరువుగా ఉంది తలంతా అని చెప్పేసి ఇంకా చాయ్ అయితే పెట్టాను. చాయ్ తాగేసి ఆ తర్వాత వంట స్టార్ట్ చేయాలి. ఏం చేయను అని ఆలోచిస్తున్నాను. చుక్కకూర ఉంది, చుక్కకూర పప్పు చేస్తాను. బెండకాయలు ఉన్నాయి, బెండకాయ ఫ్రై చేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే చాయ్ తాగాలి, చాయ్ తాగితేనే కానీ ఏం చేయలేను. టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది. వాడు నైన్ థర్టీ కల్లా వెళ్ళిపోతాడు. మా అమ్మాయి అయితే టెన్కి వెళ్తుంది. ఇంకా ఫస్ట్ అయితే చాయ్ తాగాలి, తర్వాత పని స్టార్ట్ చేయాలని చెప్పేసి ఈ లోపల మా హస్బెండ్ అయితే వచ్చి టీ తాగేసి నాకు బెండకాయలు అయితే కట్ చేసి ఇచ్చేసారు. బెండకాయ ఫ్రై అయితే వేసేసాను.
ఇది చెప్పాను కదా, ఇప్పుడు ర్యాండమ్గా తీస్తున్నాను, ఫుల్గా షూట్ చేయట్లేదు, తీస్తాను నేను కొద్ది రోజులు ర్యాండమ్గానే పెడతాను వీడియోస్. ఎందుకంటే ఫుల్ ఫిక్స్డ్గా పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది. పెడతాను. పక్కనైతే బెండకాయ ఫ్రై చేసాను, పక్కనైతే పప్పు చుక్క కూర తాలింపు వేసేసాను. ఓ పక్కనైతే రైస్ అయితే అవుతుంది. పిల్లలకైతే లంచ్ బాక్సులు పెట్టాలి. ఇంకా అలా ఏంటో అసలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు, బద్ధకంగా లేజీగా అనిపిస్తుంది. మా వాడైతే నాకు టైం అయిపోతుంది, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటుంది. సరే ఉండు, నీకు బాక్స్ పెట్టేస్తున్నా, చల్లారినప్పుడు నువ్వు టిఫిన్ చేసే డాడీ అని చెప్పేసి ఫస్ట్ అయితే వాడికి ఆమ్లెట్ వేసేసాను. ఈ లోపల బాక్స్ అయితే పెట్టేస్తున్నాను వాళ్ళకి. వాళ్ళకి బౌల్స్లో వేసేసి అక్కడ పెట్టేసాను, చల్లారుతూ ఉంటుంది ఈ లోపల. ఈ లోపల బెండకాయ ఫ్రై అయితే ఇంకా కొద్దిగా ఉన్నది, కొద్దిగా మగ్గితే బెండకాయ ఫ్రై అయిపోయినట్టే. బెండకాయ ఫ్రై అయిపోతే ఇంకా మా అబ్బాయి మా అబ్బాయికి అయితే టిఫిన్ వేసేసి వాడికి ఇచ్చేస్తాను, వాడైతే తినేస్తాడు. మా అమ్మాయి అయితే స్నానానికి వెళ్ళింది. ఇంకా అది వచ్చాక దానికి పెరుగన్నం పెడతాను. లంచ్ బాక్సెస్ అయితే ఇంకా సర్దేశాను వాళ్ళిద్దరికీ. ఇంకో మా అబ్బాయి అయితే బెండకాయ ఫ్రై వద్దు నాకు, పప్పు గోంగూర పెట్టు అన్నాడు. వాడికైతే పప్పు గోంగూర పెట్టాను. మా అమ్మాయి అయితే నైట్ పప్పు తిన్నది కదా, ఇంకా పప్పు వద్దు నాకు, బెండకాయ ఫ్రై కావాలండి. సరే నేను మా అమ్మాయికి అయితే బెండకాయ ఫ్రై చేసి పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్.